దేవునికి దూరంగా వెళ్ళిపోయాను when i was a young boy నేను చిన్న వయసులో ఉన్నప్పుడు but then అయినప్పటికి the prophecies that were coming through my father మా తండ్రి గారి ద్వారా బయలు వెడలి వచ్చే ప్రవచనాలు the prophetic word that was coming out of him ఆయనలో నుంచి వచ్చే ప్రవచనాత్మకమైన వాక్కు transform my heart నాక హృదయాన్ని రూపాంతరం పరచెన్ మేరే పెంట్ నన్ను పశ్చాత్తాపపడేలా చేసారు లేట్ టు ది డైరెక్షన్స్ ఫర్ మై లైఫ్ నా జీవితానికి దిశానిర్దేశం ఇచ్చింది ఎవ్రీ స్టెప్ ఆఫ్ ది వే లైఫ్‌టములో మార్గములో ప్రతి అడుగు ఎడ్యుకేషన్ విద్యా మై మ్యారేజ్ వివాహము మినిస్ట్రీ పరిచర్య ది లార్డ్ వుడ్ స్పీక్ త్రూ హిమ్ ప్రభువైన ద్వారా మాట్లాడుతుండేవాడు ఐ వుడ్ డూ ఇట్ నిన్ను కేవలం దాని చేseవాడు గాడ్ హస్ బ్లెస్డ్ మీ దేవుడు నన్ను దీవించెర్ అండ్ అగైన్ ది grace కేమ్ అపాన్ మీ

Speak automatically, they've got connected to God.

It stands as a mighty nation. Along with that, both of you will raise many sons and daughters. According to Acts 2:17, prophesy to the nation. Prophecy is nothing but. testifying about Jesus. ప్రవచనం అంటే మరేదో కాదు గాని యేసుని గూర్చిన సాక్ష్యం రెవలేషన్ నైన్టీన్ టెన్ ప్రకటన పంతొమ్మిది పదో వచ్చిన స్పిరిట్ ఆఫ్ ద టెస్టిమనీ ఆఫ్ జీసస్ యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారం యూ బోత్ విల్ రేస్ థౌసండ్స్ ఆఫ్ యంగ్ పీపుల్ మీరిద్దరూ వేల కొల్లది మంది యవ్వనస్థులను లెవన్ ఎత్తు త్రూ ద బెస్ట్ టెక్నాలెడ్ మీ యొక్క సాంకేతిక పరిజ్ఞానం శ్రష్టతతో అండ్ దే బుల్ రాజ్ అప్ అండ్ టెస్టిఫై అబౌట్ చీజ్ వారు లేచి ఏస్టును గూర్చి సాక్ష్యం ఇస్తారు దిస్ ఈస్ యువ ఫ్యూచ్ ఇదేమి భవితవ్యం The God of Abraham, Abrahamu devudu. The God of Isaac, Issaaku devudu. The God of Jacob, Yaakovu devudu. The same grace is coming upon both of you. Adhe ekrupa me idhar me idhiki dikho To be the God of Ankit and God of Sresta. Ankit Srestaala devuni ka unduni mittamai. Rise, Rise up, like Levendi. Rise up, like As He was with Abraham. Ayna Abrahamu toonariti ka. Have this image of god devani swarupyamule shrestha to bring all the provisions into the family and into the nation sakala vanarulanu kutumbamuloniki deshamuloniki teesukoni vacchedruga as he was with isaac to prosper. aina vardilata kosam isaaku to kuda as he was with jacob to prophesy ప్రవచనము చెప్పడానికి యాకోబుతో కూడా ఉన్నట్లుగా సేమ్ గ్రేస్ ఇస్ కమింగ్ అపాన్ యు టుడే అదే కృప ఈ రోజున మీ మీదకి వస్తుంది మే గాడ్ బ్లెస్ యు రిచ్లీ దేవుడు ఐశ్వర్యవంతముగా మిమ్మల్ని ఆశీర్వదించును